మై ఏమైంది అంత ఒకటే ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నావు? నీకు అంత అర్జెంట్ అవసరం ఉందా పైసలు?
అరే అట్లా కాదురా, మొన్న ఈశ్వరాన్ని భూమి కొనాలని చెప్తున్నాడు, ఫోన్ మీద ఫోన్ చేస్తున్నా, పైసలు కట్టేది ఉన్నదిరా, అందుతలేవురా.
అందుతలేవా పైసలు మరి?
వాడు నిచ్చేది ఉంటే బాగుంటుంది, నీకు కాల్ చేసి ఉంటే.
సరే మరి నేను ఒకటి ఇప్పిస్తా, ఒక మనిషి దగ్గరికి తోలుకపోతా. మరి మళ్ళీ నువ్వు నా మాట పోగొట్టుకుంటా నువ్వు బరాబర్ అడగట్టుకో.
ఏ నీ మాట ఎట్లా కొడతా, కడతారా కడతా, పక్క కడతాడు, ఫోన్ మీద ఫోన్ చేస్తుండు, పారా పైసలు.
నీ ఆపదకి నేను ఇప్పిస్తున్నా, నేను తోలుకపోతాడు దగ్గరికి, నువ్వు రా పోదాంపా.
పా.
నువ్వు విన్నావు, మన ఇద్దరం ఒకటేసారి పోతే ముసలోడు గజ్జుమంటాడు. మనం నేను పోయి ఫస్ట్ పోయి మాట్లాడత్తా, చెప్పత్తా ఒక మాట, నువ్వు విన్నావు.
అరే ఏమో నేనెందుకు ఈడావుడు,
మన ఇద్దరం ఒక్క తిరిగి ఉన్నాం కదా, మళ్ళీ భయపడతాడు ఒకటే పరి. మనం నేను పోయి మాట్లాడత్తా, ఒక మాట చెప్పేసత్తా.
ఏమోరా నాకేం అర్థమైతలేదు. మరి చెప్పేసిరా చెప్పేసిరా ఉంటాం.
ఓకే, నువ్వు విన్నావు, నేను పిలుస్తాను, నేను పిలిచినప్పుడు రా నువ్వు.
సరే సరే సరే.
నమస్తే, ఏం చేస్తున్నా?
నమస్కారం. ఏ కూర్చున్నా తిరమైంది కొంచెం.
ఫోన్ చూసుకుంటే మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు కానీ.
ఇక మరి ఏం పని లేనప్పుడు ఫోన్ ఏం చేస్తాడు, ఏం చేయాల?
సరే కానీ ఇక మనది ఉందిగా దాని ఒకటి తెలుసుగా నీకు మన గురించి.
పైసలు ఇప్పిత్తని ఈడాటి వేయండేమో, ఇంకా టైం గింత టైం అవుతుంది, ఇంకా అత్తలేడు. వాడు మరి ఏం చేస్తుండు?
ఒక మనిషిని వాడు బాగా పీకల మీద ఉన్నది, మనము నువ్వు ఉన్నావని చెప్పేసి అన్ని తోలుకొచ్చిన.
మరి అదే నీ జిమ్మదారు అయితేనే ఇస్తా. మరి నేను మళ్ళీ అటు నాకు తెలియని వాళ్ళకు ఇచ్చుడు అంటే నాకు మరి అదే
నా జిమ్మదారే ఇక మన తెలుసుగా నా గురించి కూడా.
తెలిసే కానీ
నీకు 2 రూపాయలు నాకు రూపాయి. వాడు బయట ఉన్నాడు, బయట ఆపినా అని తోలుకొత్తా, మరి నువ్వు ఓకే అంటే
అంతని మరి ఇక నేను మూడు అని చెప్తా పోనీ.
మూడైనా చెప్పు నువ్వు వానికి, నాది చెప్పకు మళ్ళీ, నాకు నువ్వు ఇచ్చుడు ఓకేనా?
నేను చెప్పా.
వా ఎంత ముంచి తీవ్రా. 3 రూపాయల చొప్పున అడ్డి ముసలోనికి 2 రూపాయలు ఇంకొక రూపాయి పర్సెంట్ మాట్లాడుకున్నాడు వీడు. నేను ఇంటి పక్క పొంటాడు, నిన్ను ఎంత నమ్మితిరా అబ్బా. నీ సోపతిలో మన్నువాడ. నేను వానికి కట్టేది ఉందని చెప్పి నేను మాట్లాడితే వీడు నన్ను ముంచుతాడు. నా సోపతోడు సోపతిలా ఈ సోపతిలో నమ్మత్తలేదు, బతకత్తలేదు, ఎట్లా చేసుడు ఏం కథ, సోపతోడు నమ్మిన నేను.
బాగా దగ్గరుడు నాకు సోపతి, సోపతి లెక్క మళ్ళీ తెలిస్తే ఇజ్జత్ పోతుంది, ఊళ్ళో ఇజ్జత్ బిక్తుంది. నువ్వు తెలకుండా మరి నువ్వు మేనేజ్ చేస్తా అంటే నేను తోలుకొత్తా ఓకేనా?
నీ తినకుండా చేస్తా అదే, నీ జిమ్మదారి అయితేనే చేస్తా మళ్ళీ అట్లా.
బాగా నా జిమ్మదారే, కానీ నువ్వు మాట బయట పోనీయకుంటున్నాడు మాత్రం నీ జిమ్మదారి ఓకేనా?
అదే
ఇది మన ఇద్దరు ముచ్చట, ఇక మన గోడ దాటిపోవద్దు.
అదే అదే ఇక మరి నిన్ను నమ్మే ఇస్తున్నా మరి.
సరే నేను తోలుకొత్తాను మరి, నువ్వు కూర్చో.
మరా మాట్లాడినా
మాట్లాడినా అంత ఓకే. నువ్వు తక్కువ మన లోపలికి పోయి ఓకేనా?
మాట్లాడినావు కదరా, అంతా చెప్పినావురా.
ఏ మాట్లాడు, నీకు ఎందుకు నేను లేరా? అరే ఏమన్నా చచ్చిపోయినా అనుకున్నా నీ పైసలు నీ చదువుతా రాలేదా?
అరే అవ్వా కాకా నమస్తేనే.
నమస్తే
నమస్కారం నమస్కారం.
కాకా నమస్తే
అన్న. మామ చెప్పినా కదా నీకు, తిన్నాడు పిల్లవాడు మహేష్ అని తెలుసు కావచ్చు నీకు.
బాబు. కొన్ని పైసలు కావాలి, నేను బాగా అర్జెంట్ ఉన్నది బాబు. గట్లా కానీ భూమి కొన్ని ఉంటే మొన్న
ఎన్ని కావాలి మరి?
బాపు అన్నీ చూసుకున్నాను, ఒక 5 లక్షలు కమ్మి పడుతున్నాయి బాపు. ఒక 5 లక్షలు కమ్మి పడుతున్నాయి, అన్నీ చూసుకున్నాను, ఒక 5 లక్షలు కమ్మి పడుతున్నాయి.
5 లక్షలా? సరే పని ఇస్తా. అవురా అన్ని తర్వాత తెలిసే కదా గింత అన్నది అడ్డే అన్నది.
ఇచ్చేది నువ్వు, తీసుకునేది ఆడు.
అవు నువ్వు నడమలేంది నేను ఎట్లా ఇస్తా?
నువ్వు చెప్పే ఇప్పుడు నేను ఉంటా, నేను నడమల నేను ఉంటా.
మరి అదే మరి అందుకొరకే అదే
ఆడు నా జాన్ జిగిరి, ఆడు సోపతి, నేను ఉంటా నడమల. కానీ నువ్వు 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 ఒక మనిషి ముంగట ఉన్నాడు కదా, చెప్పు ఒక తర్వ ఏంటిదో చెప్పు.
ఇగో 5 లక్షలు కావాలన్నావు ఇస్తా, కానీ అడ్డ అయితే 3 చొప్పున నీ ఇష్టం మరి. అది
అవునే 3 చొప్పున అడ్డా?
అవు
అవురా, నేను సోపుతోడా నేను నమ్మితే నువ్వు రూపాయి చొప్పున ఈ ముసలానికి 2 రూపాయల చొప్పున మాట్లాడతావు, నన్ను ముంచుతాను. నువ్వు దగ్గర అని మాట్లాడితే నువ్వు రూపాయి చొప్పున నేను విన్నరా?
ఎవడు చెప్పిండ్రా నీకు?
నేను అన్నడికి విన్నారా?
ఏ నుంచి
గోడపంట ఉండి విన్నారా మీరు మాట్లాడుకునేది?
మేమా?
ముసలానికేమో 2 రూపాయలు, నీకేమో రూపాయి ఆరా? నువ్వు మాట్లాడతావారా?
ఏ లేదా అవన్నీ ఉత్తమ చెట్లు.
అవురా, ఇట్లా ఎన్ని కొంపలు ముంచుతురా మీరు ఇద్దరు కలిసి? అవురా, సోపుతో నువ్వు దగ్గర అని చెప్తే నువ్వు రూపాయి నీకేమో రూపాయి అంటావు, ముసలానికేమో 2 రూపాయలు అంటావు.
ఏ ఓడన్నా నీతో
అరే నేను విన్నారా గోడ పన్ను ఓడేంద్ర చెప్పేది? నేను విన్నారా? మొత్తం విన్నారా మీరు మాట్లాడేది? మొత్తం గోడ పంట విని విన్నారా? విని ఆడుకుని నేను నటించుతున్నా, నాకు తెలియదు అనుకుంటున్నారు మీరు చేసే పనులు. అవురా, గోడ పంట విన్నారా? నేను ముసలానికి 2 రూపాయలు, నీకు రూపాయి. అవురా, సోపుతాడని చెప్తే ఇట్లా చేస్తారా మీ ఇద్దరు కలిసి? అవురా, ఏమన్నా మంచిగానే ఉందారా పద్ధతి?
అరే మై నీకు ఆపత్తుంది అని అంటే మేము ఏదో మేనేజ్.
అరే ఆపద కాదురా, ఆపద లచ్చ ఉంటాయి అందరికి ఉంటాయి రా. లచ్చ ఆపద ఉన్నాయని నేను సోపుతం దగ్గరికి వచ్చిన, నువ్వు నన్నే ముంచుతావు ఆరా? నువ్వు 3 రూపాయలు.
ఇప్పుడు మరి నీకు పైసలు ఇప్పుడు నీకు మరి ఇప్పించున్నా తప్ప.
అరే గట్ల కాదురా, ఇప్పిరా నువ్వు 3 రూపాయల చొప్పున నాటి ఓడిస్తారా? 3 రూపాయల చొప్పున నాటి.
మరి లోకమంతా 5 రూపాయలు నడుస్తుంది, 10 రూపాయలు నడుస్తుంది.
అరే ఉన్నదిరా, నువ్వు సోపుతో వచ్చిండ్రా, ఆడ తీసుకోకండి, నువ్వు సోపుతో నీ దగ్గరికి వచ్చిన, నువ్వు కూడా నన్ను ముంచుతావారా? దగ్గర నచ్చిండ్రా, ఇట్లా ముంచుతావని తెలియదురా రే.
నేను ఎట్లా బతకాలరా మరి? నా దందనే గిదే. నేను ఇట్లా చేసుకుంటానే నేను ఇల్లు కట్టబడతాడా?
అరే నువ్వు ఇల్లు కట్టుకోయేమన్నా వేసుకోరా, నేను సోపుతుంది కదా, సోపుతున్న దగ్గర ముంచుడు బాగా పాపం రద్దురా, అది మంచిగా ఉండదురా, అద్దురా.
అంటే నీకు ఆపదకి వెళ్ళినట్టుంటుంది, నాకు ఇల్లు వెళ్ళినట్టుంటుంది నాయన.
అరే గట్ల కాదురా, సోపుతో ముంచుడు బాగా పొరపాటు, వేరే కాడ తీసుకోపోయింటున్నారు. నువ్వు సోపుతో అని తెలిసి కమిషన్ తీసుకోని చెప్పి నీ దగ్గరికి వచ్చి, నువ్వు కమిషన్ తీసుకున్నాక నేనెందుకురా ఉండి? మన సోపతి విలువ ఏందిరా?
నాకు వచ్చేది అంతే 2 చొప్పున. మీరు మీరే ఏమైనా చేసుకోండి మరి, ఇవ్వమంటే ఇస్తా లేకుంటే లేదు.
అంటే మరి నన్ను రూపాయికి నన్ను ముంచుతావా నువ్వు? నేను నీకేం చెప్పినా?
వాళ్ళు ఇక మీరు నడమ మీరు ముంచుతావా అంటే అంటే
నేను నీకేం చెప్పినా? నన్ను బదనం చేయక నన్ను చేయకంటే ఇప్పుడు నేను బదనమైనాక నువ్వు సైడ్ అయిపోయి వెళ్ళిపోతున్నావు.
అంటే
ఇది ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ అంటే మరి నేనేం చేయాలా?
నా నోట్లో మన్ను పోసుకో, పోగొట్టి పోతున్నావు కదా, పో.
పో నువ్వు నడు.
నీకు మళ్ళీ ఓన్ని తీసుకురాను, ఓన్ని నీకు ఓన్ని గిరాకీ దేను, ఆగు నీ సంగతి చూస్తావు.
అరే నువ్వు సోపుతోను అని చెప్పి నిన్నేం చేయలేకపోతున్నా. అదే వేరోడైన వాడదా చంపి పారి దేవుడి లైన్ చూడుకు. నువ్వు ఇట్లాంటి పనులు దందలు విడిసబెట్టు, మళ్ళీసారి వేయకు.
అన్న.
ఇదేనా? ఎన్ని ఎకరం ఉంటుందా?
ఇది ఎకరం ఉంటుంది,
ఎకరం ఖచ్చితంగా ఉంటుందా? ఏమన్నా ఒక బరాబర్ ఉంటుందా?
ఎకరం బరాబర్ ఉంటుంది అన్న.
ఏం రేట్ ఇచ్చేటట్టున్నాడు?
ఇవి మొన్నదాకా 50-60 నడిచింది. తనకు కొంచెం ప్రాబ్లం ఉంది, ఫోన్ చేస్తా 45 దాకా ఇవ్వచ్చు. మళ్ళీ ఇది రోడ్ సైడ్ బిట్టు, ఫ్యూచర్లో నీకు మంచి ప్లానింగ్ ఉంటుంది, రిగ్గు కూడా ఉన్నది, మీకు ఏం టెన్షన్ ఉండదు. మీరు ఫ్యూచర్లో ఏదైనా ఏమైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం.
ఒరిజినల్
అది ఒరిజినల్ ఉంటుంది.
పట్టా ఒరిజినలేనా? ఒరిజినలా? ఎవరి పేరు మీద ఉన్నది?
ఈశ్వర్ అని పేరు మీద ఉన్నది.
ఈశ్వర్ పేరు మీదనా?
మీరు మాట్లాడుతుంటే నేను తనకు ఫోన్ చేసి పిలుతా.
చెయ్యి, ఫోన్ చెయ్యి, ఆయన ఫోన్ చెయ్యి.
సరే అన్న చెప్తున్నా. హలో సార్, ఏడా
అన్న చెప్పే. ఊళ్ళోనే ఉన్నానే
ఇది? మొన్న ఈ భూమి అమ్ముతున్నావు కదా,
అన్న. అమ్మిన్నే.
అయితే పాట వచ్చింది, ఎంత కమ్మినావు?
గుంటకి 40,000 బయన కూడా తీసుకున్నా.
అరే పిచ్చోడా, 40,000 కింద కమ్మినావు. నీకు చెప్పిన పార్టీని తీసుకొని వస్తాను నేను.
అన్న నీకు మొన్నటి నుండి ఫోన్ చేస్తున్నానే, అవసరం ఉండే బాగా పైసలు అమ్మేసిండే, నువ్వే పట్టించుకోలేవు.
పార్టీ రెడీ ఉన్నది, 40 కాదు 50కి ఇప్పిస్తాను. ఏడు నువ్వు చెప్పు,
అన్న ఎక్కిపిత్తా అంటే సరే అన్న, మరి ఎక్కిపిస్తావు కదా ఖచ్చితంగా.
ఎక్కనే ఇప్పిస్తారా?
అన్న ఎక్కిపిత్తా అంటే ఇక మరి అటే ఇద్దామే, ఇచ్చిన భయన వాపస్ ఇస్తా. నువ్వెక్కడున్నావు అన్న?
దగ్గర ఉన్నా
ఏ భూమి కాడికి వస్తున్నా, 10 నిమిషాలు వస్తున్నానే, ఇప్పుడు అంటే ఇప్పుడు వస్తున్నా.
అన్న వస్తుందట, ఒక 5 నిమిషాలు. ఇక అంత ఇక మనది ఉందట.
వస్తుండట మరి. అత్తే ఇక వచ్చినాక కూర్చొని మాట్లాడదాం. ఇంకేది,
వచ్చిన కూర్చొని మాట్లాడుతుంది.
ఇక జల్దీ రమ్మను, కొంచెం బాగా లేట్ అవుతుంది ఇప్పుడు.
చెప్పిన జల్లి అన్నాడు మనోడనే, మన మాట కాదు సెట్ చేసేస్తాము, టెన్షన్ తీసుకో, బేఫికర్ ఉండు అన్న. అన్న
ఏమో భూమి అమ్మినావంట కదా, మరి ఏమన్నా కిరికిరి కదా భూమితోని?
అన్న భూమి అమ్మిన మాట నిజమేనే, కానీ మీ ఊరు నుండి 5,000 ఎక్కిపిస్తున్నారు కదనే.
ఇప్పుడు నేను గుంటకు 45,000 పెడతా, 5,000 ఎక్కువ పెడుతున్నా. ఏదన్నా ఉంటే కిరికిరి ఉంటే మీరే నువ్వే సెట్ చేయాలి, నువ్వు మాట్లాడాలి.
ఏ సరే అన్న, అట్లా అంటే ఎన్ని పంచాయతీలు తెంపలేము, 5,000 ఎత్తి ఎత్తుకంటే అమ్మాలి అయితే ఓకేనా? నేను చూసుకుంటా, అర్థం ఏముంది, ఏమంటావు?
సరే ఓకే, మరి పిలిపించుకోని, ఒక ఇద్దరు పిలిపించుకో.
రాదు అన్న, ఏమన్నా మీరు తీసుకోరా అన్న,
అదే మరి కాదు, ఉంటే పేపర్ ఉంటే తెప్పించుకో, రాపించుకో, పైన తీసుకు.
ఇవాళ ఇద్దరిని మీకు కులపోల మీరు పిలిపించుకోయే, మీ తరపున పిలిపించుకోవాలన్నా పిలిపించుకో పేపర్.
పిలిపించుకుంటానా.
అవు ఈశ్వర్, వ్యవసాయ పంట మన వర్షాకాలం పంట పండుతా
అన్న వర్షాకాలం పంట, ఎండాకాలం పంట, బోర్ గిట్ల అన్నీ సలవుతున్నాయి అన్న, అన్నీ ఉన్నాయి.
అంతేనా?
ఇప్పుడు వస్తున్నావారా? దక్కు.
వస్తున్నా అని మొన్ననే అంటే కదరా పైసలు. వాడు ముందే కిరాకోడు.
నాకు 5,000 ఎక్కత్తున్నాయంటే నేను అమ్ముకున్నా.
గట్టి పంట గట్టి రేపు పొద్దుగల ఏమన్నా లొల్లి అయితే మొత్తం దిమాగ్ ఖరాబ్ అవుతాడు. నువ్వు
నీకెందుకు రా అవన్నీ? నేను చూసుకుంటా, నీకెందుకు బాధ?
ఏమోరా నీ ఇష్టం.
నా ఇష్టం అయితే నా ఇష్టం.
ఆంతో దిమాగ్ ఖరాబు, నీతో
నాకు 5,000 ఎక్కత్తున్నాయంటే నేను ఓన్ కన్నా అమ్ముకుంటా.
ఆంతో దిమాగ్ ఖరాబ్, నీతో నువ్వు వినావు ఆడినాడు.
ఓడినట్టు నా ఇష్టం, నా పంట నా ఇష్టం, నా భూమి నా ఇష్టం.
తలకాయ నొప్పి. ఆడు వచ్చిందనుకో ఆడు లొల్లి మామూలు లొల్లి పెట్టాడు.
లోన్లు పెట్టుకొని ఏమైనా చేసుకొని 5,000 రూపాయలు ఎక్కత్తున్నాయంటే అమ్ముకుంటున్నా. 10,000 ఎక్కత్తున్నాడు ఇంకోటికి అమ్ముకుంటున్నా. 10,000 ఎక్కత్తున్నాడు ఇంకోటికి అమ్ముకుంటా.
నీ ఇష్టం రా, నీ ఇష్టం.
పో,
ఆడు ఫోన్ చేస్తుండు, ఇవ్వదాకా ఫోన్ చేసిండు, ఓళ్ళు వచ్చిలాట ఓళ్ళు వచ్చిలాట ఏంది ఏందని నాకు ఫోన్ చేస్తేనే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన.
నీకెందుకు రా అవన్నీ, నువ్వు సపరేట్ ఉండు, అవన్నీ నేను చూసుకుంటా.
నీ ఇష్టం రా, నీకు నచ్చినట్టు చేసుకో.
సరే
అరే గబ్బర్, 1,00,000 రూపాయలు భయాన్ని పెడుతున్నా.
ఓకే
ఈశ్వర్ ఇగో 1,00,000 ఇస్తున్నా.
అన్న, ఓకే అన్న.
ఏదైనా జిమ్మదారి ఉంటే కూడా మీదే ఉంటుంది పొలం లెక్క.
ఏ సరే అన్న, చేసుకో, నువ్వు ఏది కావాలంటే అది చేసుకో.
మరి అదే మరి ఉన్నాయి లెక్క పట్టుగా
ఉన్నాయా 1,00,000 రూపాయలు ఇవి?
లెక్క.
మరి మిగతా పైసలు ఎప్పుడు ఇస్తావు అన్న?
వారం రోజుల్లో రిజిస్ట్రేషన్ పెట్టుకుంటా. రిజిస్ట్రేషన్ అప్పుడు నువ్వు మీ కొడుకు వచ్చి సంతకం పెట్టాలి ఇద్దరు కలిసి.
పెడతానే, పెడతా. ఏదున్నా కానీ కరెక్ట్ ఉండాలి అన్న. నిన్నే ఏదున్నా కానీ నువ్వే చేసుకోవాలి.
ఏ ఓకే ఓకే, అదే ఎన్ని ఎంజాయ్ చేస్తలేము, ఎంజాయ్ చేస్తలేము.
నేను పైసలు ఎక్కత్తున్నాయని,
ఏ ఓకే, సరే సరే, నేను చూసుకుంటా పోనీ.
నిన్ను తీసుకున్నా నేను. సరే నాన్న, ఏమున్నా కానీ చూసుకోర్రి, లొల్లి పిల్లి కానీ
ఓకే అన్న, ఆయన తరపులో నువ్వు వచ్చినావు, నువ్వు కూడా ఉన్నావు, పైసలు భయం తీసుకోగా. తర్వాత గట్టు పక్క ఆయన కూడా వస్తే కూడా నువ్వే మాట్లాడి ఉంటుంది.
ఏ సరే అన్న, సరే ఇగో పేపర్ తీసుకోరా.
అన్న. ఇగో దీనిలో అన్నీ రాసిన, ఏం మన కిస్తల ప్రకారం అన్ని కట్టేసి.
అరే మైగా, భూమి అయితే మంచిగా ఉన్నావు. నీకు అగ్గసగ్గలు వచ్చింది కాదు కానీ మంచిగా ఉన్నావు.
అరే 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 అది గెట్టు పోన గెట్టు కాదురా, ఇక పోరగాళ్ళు ఉండే ఇక ఎప్పటికైనా మనం ఉన్నా లేకున్నా అని పని కొన్నారా. నారు అల్కంగా అలికినా కానీ భూమి కాలిపోతే దానికి దీనికి సరిపోతుందా
ఒక కర్ణనే వేసుడా చాలా ఎందుకు ఇవ్వాలరా?
ఏమో. అరే ఈడోర్రా నారుమడి నా పొలంలో తయారు చేస్తుండీడు.
ఏమో అన్న, ఈడోడేమో నాకేం తెలుసు.
పొలం మడి వాళ్ళదే.
అన్న తీసుకున్నా, కొన్నా నేను భూమి.
ఏ ఓడమ్మిండు, ఓడిచ్చిండు పొలం. బయటకు రా మాట్లాడుకుందాం, బయటకు రా, బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు, నువ్వు బయటకు వెళ్ళాక మాట్లాడదాం, వెళ్ళావు బయటకు నడు, బయటకు వెళ్ళాక మాట్లాడదా. ఓడమ్మి నీకు
నువ్వు ఎవరిని పిలిపిస్తావో ఏం చేసుకుంటావో నువ్వు చూపిస్తావో నాడు పిలిపించుకో, ఎవరిని పిలిపిస్తావో చూద్దాం. నీ సత్తా నా సత్తా చూపిస్తా, ఎవరిని పిలిపించుకుంటావో పిలిపించుకోను.
మాట్లాడదా, నడు.
రే పరా చాలు, మనకు పని చేయి చూసుకుందాం. ఈయన సంగతి ఏందో, అమ్మిన సంగతి ఏందో, కొన్న సంగతి ఏందో రారా చూసుకుందాం రారి. రే మనకు పని చేయరా, మనకు పని చేయి రమ్మన్.
వచ్చినట్టు మాటలు ఇడిసబెట్టకు. నేను భయాన్ని పత్రం పెట్టిన అమ్మినప్పుడు కూడా ఇద్దరు ఉన్నారు, మా మనుషులు ఉన్నారు, వాళ్ళని కూడా పిలుస్తా, కూర్చొని సెటిల్మెంట్ చేసుకుందాం.
సెటిల్మెంట్ ఏం సెటిల్మెంట్ చేస్తావురా? ఏం సెటిల్మెంట్ చేస్తావురా నువ్వు? ఆ భూమి నేను కొన్నారా పక్క మంటి తొవ్వని ఆడు 15 రోజుల ఎంబడవడబట్టి నాంచిన నేను పోయి కొన్నారా భూమి? 15 రోజుల ఆయన భూమి కొని ఆడు బతిమడానికి కాలు మొక్కితే దండం పెడితే భూమి కొన్నా. నువ్వు ఎట్లా అంటావురా సెటిల్మెంట్ చేస్తాని? తొలగ వన్ తొలగతో తొలగ ఫస్ట్ ఉన్నది నేను రా భూమి, నువ్వు అన్నావు భూమి ఎక్కడికెళ్ళి వచ్చినావురా నువ్వు? భూమి నాదిరా అది.
నువ్వు అరేతోనే అనకు, అరేతోనే అనకు, ఇష్టమైనట్టు మాట్లాడకు. నేను కొన్నా దాని భయాన్ని పత్రం ఉన్నది.
అరే నేను అరే త్వర అనకపోతే ఏమంటారా నిన్ను? అరే త్వర అనకపోతే ఏమంటారా? నేను కొన్న భూమి నువ్వు ఎట్లా ఉంటావురా నువ్వు?
నువ్వు ఫస్ట్ అరేతోనే అనకు, నువ్వు అరేతోనే అనకు,
అరే నువ్వు ఎట్లా ఉంటావురా నేను కొన్న భూమి? అరే కాయలు ఉన్నాయి కదా, తొలగరాబో తొలగరాబో. ఓరా నీకు అమ్మింది, నా దగ్గర కాయం ఉన్నది, నా దగ్గర ఉన్నది కాయం తేవో తొలగరాబో, కాయం తేబో, తేపోరా నువ్వు, తేపో చూసుకుందాం పో, కాయం తేపో.
నువ్వు అరేతోనే అనకు, నువ్వు అరేతోనే అనకు. ఉన్నది కాయం, ఉన్నది కాయం, నువ్వు ఫోన్ చేస్తావు. ఏ పోవా నువ్వు పో.
రే చూసుకుందాం పో, కాయం తేపో, చూసుకుందాం. ఫోన్ చేయి, ఫోన్ చేయి, చేయి రమ్మన్.
ఏ జల్దీ రామాన్.
ఆడు ఓరా ఫస్ట్ టైం మనకమ్మిండు భూమి ఆడు. చేయి ఫోన్ చేయి, ఈశ్వరానికి ఫోన్ చేయి రమ్మన్. ఇద్దరు దగ్గర పైసలు తీసుకుంటారు ఆడు, ఒకటే భూమిని ఇద్దరు కమ్మిండాడు. చేయి ఈశ్వరాన్ని రమ్మని, కాయం పట్టుకొని రమ్మన్,
అప్పి
ఆవురా ఆవు.
హలో
కాయం తీసుకొని రమ్మన్,
కానీ
నాకు ఈ పోచమ్మ కాడ ఉన్నానే చెప్పే.
ఈ భూమి గురించి లొల్లు అవుతుంది మహేష్ అన్న గురించి, నువ్వు ఇట్రా ఒకసారి పొలం కాడికి.
పొలం కాడికి రమ్మన్, గెట్ కాడ ఉండమన్
వస్తున్నారా? ఉండు, ఆడనే ఉండు, వస్తున్నాను.
అంటాడు. కాయం
ఉన్నది కాగితం, ఉన్నది కాగితం
సరే సరే,
రమ్మన్,
చెప్తే నేను కూడా మా మామని కూడా ఫోన్ చేయపో.
రమ్మన్ ఫోన్ చేయమని మేము రమ్మన్, కాయం రమ్మన్.
వస్తున్నాడా ఫోన్ చేస్తా.
చేసిన వస్తున్నావు. ఆడు వస్తుండే అన్న, ఆడు వస్తుండు, ఆడు వచ్చినాక మాట్లాడుతున్నాడు, ఆడు వస్తుండు ఆల్రెడీ.
రాన్రా.
మాట్లాడుకునేవాళ్ళు ఉంటే మాట్లాడుకుందాం, తీసుకుందాం. లొల్లి ఎందుకు పెట్టుకుంటుండే? ఏ నువ్వు లేవారా మధ్యలో?
ఈ భూమి ఈయన కమ్మీరంట, మరి ఈయన కమ్మీరంట, మరి ఏంద్రా ఇది మంచిది?
అన్న మీరు ఆగి, మీరు ఇద్దరు ఆగురే, మాట్లాడదాం.
అరే
ఇలా ఇప్పుడు మీరు ఇద్దరు ఉన్నారు కదా, మీరు ఇద్దరు ఉన్నారు కదా, మన భయాన పత్రం పెట్టినప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చిన, మళ్ళీ ఇప్పుడు వచ్చిన భూమి అంటుండు.
కొట్టుకున్నాడు ఎందుకు?
అరే అరే గట్ల కాదురా, మీ భూమి ఆయనకి అమ్ముతారు, నాకు అమ్ముతారు, మా ఇద్దరికి.
ఏంది బా ఇదంతా డ్రామాలు ఆడుతున్నారు మీరు? ఏ ఆనికనకు నువ్వు,
అరే నువ్వు ఆగురా, నేను మాట్లాడుతున్నా. ఫస్ట్ నాకు అమ్మిరా, వానికి అమ్మిర్రా, ఫస్ట్ వానికి అమ్మిర్రా, భూమి వానికి అమ్మిర్రా మీరు, ఫస్ట్ నాకు అమ్మిర్రు, మళ్ళీ ఇంకెట్లా అమ్ముతారా మీరు?
ఆనికనకు నువ్వు. చెప్పు ఈశ్వర్ గబ్బర్ చెప్పు, ఏంటి చెప్పు.
మీద చేసేసుకున్నావు, అద్దు కరెక్ట్ కాదే.
ఇంకెట్లా అమ్మిర్రా మీరు?
ఏమైనా
చెప్పేది
అరే గట్ల కాదురా, ఆయనకి నాకు లోలు
ఉంటే మాట్లాడు, కూకొని మాట్లాడు, నలుగురు
ఏ
పెడతారా మీరు?
పెద్ద మనుషులు మాట్లాడుకుందాం.
ఏదైనా కూర్చొని మాట్లాడదాం, కానీ ఐదైనా కూర్చొని ప్రతి దానికన్నా
ఆయనకి నాకు లోలు పెట్టారా మీరు? గట్ల కాదురా, మీరు ఫస్ట్ నాకు అమ్మిర్రు, మళ్ళీ ఇంకెట్లా అమ్మిర్రా మీరు? ఉంది చెప్పండి ఉండ్రి.
అన్న మాట
15 రోజులు మీరు ఎంబట పడితేనే కదరా నేను అమ్మింది, కొన్నది మీ దగ్గర.
చెప్పు.
అవురా, 15 రోజులు ఎంబట పడితేనే కదా.
నీ ముందే చెప్పిండ్రా నీకు, నువ్వు అటు ఎత్తున్నావు ఇటు ఎత్తున్నావు, 10 రూపాయలు రాగానే వదులుతున్నావు నువ్వు.
నీకు 15 రోజులు అంటే నాకు 20 రోజులు వస్తుంది, ఫోన్లు చేస్తుండ గబ్బర్గా చెప్పు.
అరే నా గెట్టు పన గెట్టని వచ్చిండ్రాడు నా ఇంటికి, గెట్టు పన గెట్టని వచ్చిండాడు వాడు.
మనం కూర్చొని మాట్లాడదాం, ఏదైనా కూర్చొని మాట్లాడదాం, ఏదైనా
నా గెట్టు పన గెట్ట అయ్యేపటికి నాకు వనకత్తా నా పోరగాళ్ళ కన్నా కొంటి. వీడు ముందు చెప్పొద్దా నాకు?
ఇప్పుడు లొల్లి పెట్టుకుంటే ఏమన్నా వస్తుందా? లొల్లి పెట్టుకుంటే కొట్టుకుంటే ఏమన్నా వస్తుందా?
అరే ఏం రాదురా, ఏమొస్తుందిరా, ఏం రాదు నాకు.
మరి
ముందు అమ్మిరు భూమి.
మాట్లాడుకుందాం అన్నప్పుడు మాట్లాడుకుందాం, చేసుకుందాం.
ఆడు పోయే వరకు నార్మల్ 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 చేపిస్తున్నాడు.
నేను భయాన పెట్టినప్పుడు నేను పొలం చేసుకోకపోతే ఇంకేం చేసుకోవాలా చెప్పు.
కాదు తెలుసుకోవద్దా, తెలుసుకోవద్దా?
నువ్వు ఎట్లా మీకే నువ్వు ఇంకోసారి ముందే చెప్తున్నావు నువ్వు.
అరే గబ్బరు భయాన పెట్టినప్పుడు అరే గబ్బర్ అరే నువ్వు భయాన్ని పెట్టినప్పుడు చెప్పినావు, నువ్వు భయాన్ని పెట్టినప్పుడు చెప్పినావు, అంతా నేను చూసుకుంటాను.
కూర్చొని మాట్లాడదాం. దేనికి పడవడానికి సమస్య కూర్చొని మాట్లాడదాం.
భయాన్ని పెట్టినప్పుడు అరే మాట్లాడుకోరా,
అరే ఏం మాట్లాడతావురా కూర్చొని, నువ్వు అట్లా చెప్తావు ఇంతమంది ఉన్నదారా?
మాట్లాడతారా,
అరే భూమా మీరు, అరే గట్ల కాదురా, భూమి నేను ఫస్ట్ కొన్నాను, ఆడు కొన్నారా ఫస్ట్?
ఏమున్నా చూసుకుందాం, ఏమున్నా చూసుకుందాం అన్న,
మాట్లాడుకోరా, మాట్లాడు
మాట్లాడుకుందాం మాట్లాడుకుందాం.
మాట్లాడదాం.
మాట్లాడు కాదు, నువ్వేమున్నావు రే? నువ్వన్నా కొంచెం అంటలేదా?
మాట్లాడే అవసరం లేదు, భూమి అవసరం లేదు.
ఇప్పుడు భూమి ఏడుకొన్నా
నాకు భూమి ఇప్పిస్తారా?
అన్న మీకు చేసి నువ్వు చూసావారా?
మీ సంగతి ఏంద్రా? ఊళ్ళో నా గురించి తెలుసు కూడా మీరు భూమి కొంటావారా? నువ్వు
చేయలేరురా. నేను నీకు వచ్చి
చేతేలేదట, చేతేలేదు నాకు చెప్తలేరా? కళ్ళు నలుగురు చెప్తున్నారు నాకు.
నేను నీ గురికి వచ్చిందా?
చేతేసిలేట మీద మీద
చెప్పు
నన్ను తారా
దండగా
చెప్పు.
ఏదున్నా కానీ పరిష్కారంగా మాట్లాడుకుందామే, టెన్షన్
మన దేవుర్రా, నన్ను తారాడు.
సరే ఇప్పుడు భూమి అటు ఇటు అమ్మింది కదా.
పడకుండా మాట్లాడుకుందాం, మాట్లాడుకుందామే.
అరే ఏం మాట్లాడతారా? భూమి ఇప్పిరా. అరే
నేనున్నా కదా సెటిల్మెంట్ చేయడానికి.
కాదన్న నువ్వు చెప్తున్నా, నువ్వు చేసేందుకు నువ్వు చేసేందుకు
ఆడు చేస్తే తారా, ఈడేసిండ్రా, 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 ఈడేసిండ్రా,
ఎవరు
ఈడేసిండు, చేతి ఈడేసిండు.
కూర్చొని మాట్లాడదాం.
లొల్లద్దే దండం పెడతానే,
నేను కూర్చొని
మాట్లాడు.
ఈయనే
మాట్లాడతానే, కూర్చుంటామే, కూర్చొని మాట్లాడుకుందామే.
నువ్వు కాబట్టి లొల్లైందని
ఈయన మొదలేయాలి, ఈయన మొదలేస్తే నాకు ఎగురి నీ యొక్క సంపురి నీ అప్పు.
ఈ భూమి పాడుపడని, ఈ భూమి
లేవు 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 లేవు.
లంజోడు కానికి నాకు లొల్లి పెట్టిస్తాడు ఈ లంజోడు. పైసలు తెంగి లంజోడు ఇద్దరు దగ్గర తెంగిండు లంజోడు.
కూర్చొని మాట్లాడదాం.
కానీ రేపు పొద్దులే పోలీస్ స్టేషన్ కానీ ఏడుకంటే ఆడుకోదాం.
పోవుడే ఇన్ని లేదు.
ఈ దెబ్బలు చల్లకుండా చచ్చిపోయేటట్టు అయినారా. ఈ భూమి చల్లకుండా, ఈ భూమి నేనే కక్కుర్తి పడ్డారా. ఈ భూమి చల్లకుండా నేను నువ్వు ఏం చేసినా సరేనే బావా, దండం పెడతా బావా.
అరే అరే సరేరా, అరే సరేరా, సరే ఆడు కాదురా చేసి అంతా చేసిందంత ఈడేరా. ఈ కయోటై నీ లొల్లి.
అన్న నేను కూడా ఏదో కమిషన్ కక్కుర్తి కట్టన్నా, ఏదో
నువ్వు ఎట్లా చెప్తా అట్లా వింటాను నేను.
సరే సరే ఓకే ఓకే.
అరే నేను ముందే చెప్పినా నీకు ఇటువంటి లొల్లులు అయితే అని చెప్పినా నేను. ఇప్పుడు ఇంత పెద్ద చింతలు
అది కానీ ఈ లొల్లి గింత పెద్ద
ఇంత పెద్దగా అయితే అనుకోలేనే నేను.
ఇంత పెద్ద లొల్లు అయితే నువ్వు అనుకోలే చేయలేవు, కానీ ఇప్పుడు ఏదో అయింది అయిపోయింది, మాట్లాడి సెటిల్మెంట్ చేసేసాయి. ఏమున్నా కానీ ఇక్కడితోనే అయిపోవాలా,
సరేనే, మీరు ఎట్లా చెప్తా అట్లా వింటాను నేను.
ఇక్కడితోనే అయిపోవాలా అంతే.
ఎట్లా చెప్తా అంటే ఇట్లా నేను
వీళ్ళు పెద్ద లొల్లద్దు ఏమద్దు, ఇక్కడితోనే అయిపోవాలా.
ఇది అన్నం పెడితేనే ఏది ఉన్నా కానీ ఇప్పుడే పరిష్కారం చేయరు.
అన్న. మరి ఎట్లా అంటావు అన్న?
చెప్పురా, ఏంటిది చెప్పురా.
మరి ఇది లొల్లి గింత పెద్ద అనుకోలేను అన్న. ఫోన్ అన్న అయింది అయిపోయింది. ఇస్పేట్ 1,10,000 ఇప్పిస్తాను, అది ఇస్పేట్ అన్న ఏదో నన్ను నమ్మినా నన్ను నమ్మి అన్న చేయన్న చేయన్న లాస్ట్.
అరే ఇప్పిస్తావురా, ఇంకెంత భూములు మోసం చేస్తారు ఇట్లా నాకు అమ్మి. ఇప్పుడు నాకు ఆయనకు లొల్లి పెట్టించిన అంత లొల్లిలు కొట్టాడు.
కానీ ఈ లొల్లి గింత పెద్ద అని తెలియదు అన్న, తెలియదు అన్న. ఈ లొల్లి గింత పెద్ద తెలియదు. 1,10,000 ఇప్పిస్తాను కానీ అన్న.
నువ్వు తేపు ఆ లొల్లి దేవస్థాలు తేపు తేపు. నాకు ఇంకోసారి భూములు కూడా చూపెట్టకు, నాకు ఏ భూమి చూపెట్టకు నాకు.
ఏ సరే
చూపిస్తున్నానే, ఏది ఉన్నా కానీ చూసుకో, గొడవ కాకుండా చూసుకో, దండం పెడతా.
అన్న తప్పే నన్ను ఇంకోసారి ఇట్లా ల్యాండ్ ఇట్లా ప్రాపర్టీ
ఇంకోసారి ఇటువంటి భూములు చేయకు, కిరికిరి చేయకు.
అన్న చూపి అన్న చూపి.
ఇవన్నీ ఏందిరా లొల్లిలు పెట్టించేది, ఏందిరా కథలు?
ఏ
తెలియని వాళ్ళు మోసం చేసుడు ఏందిరా ఇటువంటి డ్రామాలు డ్రామాలు ఆడు.
మనకు తెలియదు అన్న ఇంత పెద్ద.
ఇప్పుడు అన్న సిగ్గొచ్చిందా, మానం వచ్చిందా?
ఏ నాకు మానం లేక మళ్ళీ అమ్ముతా నేను.
అన్న అయ్యో నువ్వు కూడా ఇగో ఇన్ని పట్టించుకోకు.
ఓన్కమ్మయ్య
ఇప్పుడు అమ్మిందా రేపు పొద్దుగా రిజిస్ట్రేషన్ చేపి నువ్వు.
అరే రేపు పొద్దున చేపిస్తారని రమ్మని ఇంటికి రమ్మను, పైసలు తీసుకొని పొమ్మనని
ఈ మున్న వరకు కాదు వేరే కాడ అమ్మింది అమ్ముతాడు, ఇంకో మళ్ళీ గిట్లనే వేరే తీసుకొస్తాడు మళ్ళా.
ఆడి వేరే తీసుకొస్తాడు పొద్దుల రమ్మని పైసలు తీసుకొని పోమని, లెక్కతో సహా తీసుకొని పోమని, ఎకరం భూమి ఉంటే పైసలు తీసుకొని పోమని.
ఓ లెక్కతో సహా తీసుకొని పో. రేపు పొద్దున రిజిస్ట్రేషన్ కావాలి ఇది అంతే.
చేస్తాం, రిజిస్ట్రేషన్ చేస్తాం.
ఏం అవసరం లేదు, రేపు పొద్దున రిజిస్ట్రేషన్ కావాలా కథం. నువ్వు లేట్ అయ్యకు, నువ్వు లేట్ అయ్యకు.
పొద్దుల రమ్మని రండి, పొద్దుల రమ్మని, నాలుగు కొట్టంగా రమ్మని, పైసలు వారిద్దాం, మాన్యానికి వారిద్దాం. లేకపోతే మీరు గెట్ల పొన్న గెట్లు వేరే అమ్ముతాడు వీడు, వేరే అమ్ముతాడు, లొల్లి పుట్టిస్తాడు.
ఏ అమ్మని మళ్ళీ ఏమనకి కొంచెము ఏమనకి
ఇట్లా పూసబొక్కలు కొట్టుకుంటాడు ఈ బాడ కొడుకు. రైతులకు విజ్ఞప్తి తెలియజేయనది ఏమనగా, మన ఈ రైతులు పక్కపొంటి గెట్లు అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములు కొనాలా. ఇట్లా వేరే వేరే ఊర్ల పొంటి మనం ఫస్ట్ పైసలు కట్టినాక అన్ని రిజిస్ట్రేషన్ దగ్గరికి వచ్చినాక మళ్ళీ వేరే కమ్మి ఇట్లా లొల్లులు జరుగుతాయి. కొన్ని కొన్ని ఇప్పుడు మనము మండలాలలో, గ్రామాలలో, చిన్న చిన్న పల్లెటూర్లలో అన్నదమ్ముల తగాదాలు, అన్నదమ్ముల పక్క అన్నదమ్ములకు మాటలు పడిరాక చేయలేక వేరే వానికి గెట్టమ్ముడు, ఆడు గేట్ వాళ్ళు చాలు చేసుడు, పొలంకు పెట్టుడు నీళ్లు, ఇట్లా కొన్ని కొన్ని సందర్భాలు మనం చూసుకుంటూనే వస్తున్నాం. అందుకే పక్క పొంటి గెట్టు మన దగ్గర వాళ్ళ అయితేనే కొనుక్కోవాలి, లేకపోతే వేరే వేరే వాళ్ళకు అమ్మద్దు, కొనద్దు, ఇట్లాంటి తగాదాలు చేసుకోవద్దు, ఇట్లా పూస బొక్కలు ఇరుకొట్టుకోవద్దు,
ప్రకృతి బుద్ధితో ఇలా ఉన్నారు. నాలాగా చాలా మంది ఇలా భూమి మోసపోతుర్రు.
మోసపోతున్నారు.
అలా మోసపోకుర్రి, ఇలా భూములు అమ్ముకొని ఇలా నాలాగా దెబ్బలు పడకుర్రి. ప్లీజ్ అందరికీ విజ్ఞప్తి, my channel my talent show, please
My talent show,
My talent show,
subscribe, like,
my talent show,
my talent share కొట్టి గంట కొట్టుర్రి.
comment, share. కింద గంట ఉంటుంది, మా బావ లెక్క బొర్రకు గంట కొట్టుర్రి.
yeah.